Everyone, welcome back to Sai Lalitha Realty YouTube channel. హైదరాబాద్లోని రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం కూకట్పల్లి మెట్రో స్టేషన్కి దగ్గరలో స్టాండ్ అలోన్ బిల్డింగ్లో 2 BHK flat అనేది రీసేల్కి ఉంది, చూద్దాం రండి. ఇది వచ్చేసి మెయిన్ లొకేషన్ అయిన కూకట్పల్లి మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇక్కడి నుంచి జస్ట్ 700 మీటర్స్ మాత్రమే ఉంటుంది. అమ్యూనిటీస్ కనుక చూసుకున్నట్లయితే సెక్యూరిటీ, కార్ పార్కింగ్, లిఫ్ట్, అలానే 2 బోర్స్, అదేవిధంగా మున్సిపల్ వాటర్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్లాట్ డీటెయిల్స్ కంప్లీట్గా చూద్దాం పదండి. Stand alone apartment total 4 floors అనేటివి ఉంటాయి. ఈచ్ ఫ్లోర్లో 4 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 16 ఫ్లాట్స్ అనేవి ఈ అపార్ట్మెంట్లో ఉన్నాయి. ఈ ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అలానే ఈ ఫ్లాట్లో 2 వాష్రూమ్స్ అనేటివి ఉంటాయి. ఒకటి వచ్చి ఇండియన్ టాయిలెట్, ఇంకోటి వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్. అదేవిధంగా ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి 850 స్క్వేర్ ఫీట్స్, అలానే 23 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే టోటల్ 45 lakhs చెప్తున్నారు, అది కూడా స్లైట్లీ నెగోషియబుల్. అలానే ఈ బిల్డింగ్ వచ్చేసి టోటల్ 15 years old building. ఈ అపార్ట్మెంట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బాలాజీ నగర్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇక్కడి నుంచి కూకట్పల్లి మెట్రో స్టేషన్ అనేది జస్ట్ 700 మీటర్స్ మాత్రమే ఉంటుంది. అదేవిధంగా మెయిన్ రోడ్డుకు కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఇక్కడ నుంచి international schools, colleges, multi speciality hospitals, shopping malls అని ఇలా అన్నీ జస్ట్ విత్ ఇన్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నాయి. ఫ్లాట్ డీటెయిల్స్ అనేవి చూశారు కదా. ఈ ఫ్లాట్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద అలానే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అనేటివి ప్రొవైడ్ చేస్తాము, కాంటాక్ట్ అవ్వండి. ఈ ఫ్లాట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Stay tuned.